టాలీవుడ్ మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన అ ఆ సినిమాతో 50 కోట్ల క్లబ్లో స్థానం సంపాదించుకున్న యంగ్ హీరో నితిన్ ఆ రేంజ్ కాపాడుకునేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. కాస్త గ్యాప్ తీసుకుని ఓ డిఫరెంట్ సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్నారు. అందాల రాక్షసి, కృష్ణగాడి వీరప్రేమగాథ లాంటి సినిమాలతో దర్శకుడుగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న హను రాఘవపూడి దర్శకత్వంలో లై సినిమాలో నటిస్తున్నాడు. 14 రీల్స్ బ్యానర్ పై తెరకెక్కుతున్న సినిమా యాక్షన్ హీరో అర్జున్ ప్రతినాయక పాత్రలో నటిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్తో సినిమా మీద భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు తాజాగా రిలీజ్ అయిన టీజర్ అంచనాలకు రెట్టింపు చేసింది. కోట్ల మంది సైనికులు సరిపోలేదట, పంచపాండవులు సాధించలేదట, చివరికి కృష్ణుడు ఒంటరి కాదట, అబద్ధం తోడు లేకుండా ఏ కురుక్షేత్రం పూర్తవదట, అశ్వత్థామ హతం ఖుజరాహ అంటూ సాగిన టీజర్ ఉత్కంఠతను కలిగించింది. పూర్తి యాక్షన్ సన్నివేశాలతో తాజా టీజర్ను తీర్చిదిద్దారు. ఇక అర్జున్ పాత్రపై విపరీతమైన ఆసక్తి నెలకొంది. శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటున్న చిత్రాన్ని వెంకట్ బోయినపల్లి సమర్పణలో 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై రామ్ ఆచంట, గోపి ఆచంట, అనిల్ సుంకర నిర్మిస్తున్నారు. మణిశర్మ స్వరాలు సమకూరుస్తున్నారు. త్వరలోనే ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు చిత్ర బృందం సన్నాహాలు చేస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.